ఆంధ్ర నుంచి కొన్ని వేల కిలోమీటర్లు దాటుకుంటూ అయోధ్యకి మొదలైన మా ప్రయాణం. ప్రతి హిందువు తన జీవితంలో ఒక్కసారైనా చూడాల్సిన ప్రదేశం. కొన్ని కోట్ల మంది హిందువులు నిరంతరం ప్రార్థించే ఆ రాముని ఆలయ యాత్ర. ఐదు వందల ఏళ్లు పోరాడి కొన్ని కోట్ల మంది హిందువుల కల నెరవేర్చి నిర్మించిన ఆ రాముని ఆలయం చూడడానికి మరికొన్ని గంటలే సమయం. నా కల అలానే మా పల్లెటూరు నుంచి ఆ బాలరాముని చూడడానికి బయలుదేరిన ఇరవై తొమ్మిది మంది కల నెరవేరిన రోజు ఇదే.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Dilip. Welcome to our Nomadic Dilip channel. ఇవాళ మనం ఫస్ట్ టైం ఒక పెద్ద ట్రిప్ అయితే ప్లాన్ చేయబోతున్నాము. అది కూడా కేవలం రెండు వేల ఐదు వందల రూపాయలతో అయోధ్య ట్రిప్ అనమాట. సో ఇంత తక్కువ బడ్జెట్లో ఎలా వెళ్ళబోతున్నాము అని మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వ్లాగ్ని అయితే అస్సలు స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. కేవలం రెండు వేల ఐదు వందల రూపాయలతో మా ఊరి నుంచి నేరుగా అయోధ్య, అయోధ్య నుంచి కాశీ, కాశీ నుంచి ప్రయాగరాజ్ చూసుకొని ఒక వారం రోజుల ట్రిప్ అయితే రిటర్న్ అవుతామన్నమాట. సో ముందుగా మా పల్లెటూరైన ఇరుగులం నుంచి సూళ్ళూరుపేటకి ఆటోలు అయితే వెళ్తాము. అక్కడి నుంచి నవజీవన్ ఎక్స్ప్రెస్లో మనం గూడూరుకి అయితే చేరుకుంటామన్నమాట. గూడూరు నుంచి రామేశ్వరం అయోధ్య ఎక్స్ప్రెస్లో మనం నేరుగా మొదటి రోజు అయోధ్యకు చేరుకొని అక్కడి నుంచి మనం ప్రయాగరాజు, కాశీ ఈ ప్లేసెస్ అన్నీ చూస్తామన్నమాట. సో ఈ వారం రోజులు మీకు షార్ట్ వీడియోస్ కానీ ఫుల్ వీడియోస్ కానీ కంప్లీట్ విత్ డీటెయిల్స్ అండ్ ఎక్స్ప్లెనేషన్గా మీకైతే ఈ వీడియోని అందిస్తాను. సో స్కిప్ చేయకుండా మా కంప్లీట్ ట్రిప్ని అయితే ఎంజాయ్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ముందుగా మేము మా ఊరైన ఇరుగులం నుంచి సూళ్ళూరుపేట వరకు వెళ్ళడానికి దాదాపు యాభై కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. దానికి నాలుగు ఆటోలు అయితే మేము మాట్లాడుకున్నాము. మేము వెళ్ళే ట్రైన్ వచ్చేసి Rameswaram to Ayodhya cantt express. అది వచ్చేసి గూడూరు నుంచి బుక్ చేసుకున్నాము. మధ్యాహ్నం మూడున్నరకి ట్రైన్ మాకు. అందుకోసమే మా ఊరు నుంచి సూళ్ళూరుపేట రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడి నుంచి లోకల్ ట్రైన్ బుక్ చేసుకుని గూడూరుకి అయితే చేరుకుంటాము. ఉదయాన్నే మా ఊరిలో అందరం కలిసి వెంకటేశ్వర స్వామికి మొక్కుకొని పది గంటలకు స్టార్ట్ అయ్యి సూళ్ళూరుపేటకి పది నలభైకంతా చేరుకున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా టెన్ ఫార్టీ ఫైవ్. ఇక్కడ చూస్తున్నారు కదా, సూళ్ళూరుపేట రైల్వే స్టేషన్ని రీసెంట్గానే రెనోవేషన్ అయితే చేశారు. చాలా బాగుంది. దాదాపు మేమందరం బయలుదేరిన అన్ని ఆటోలు అయితే రైల్వే స్టేషన్ దగ్గరకు అయితే వచ్చేసామండి. ఇప్పుడు మేము వెళ్ళి లోకల్ ట్రైన్ కి ఇక్కడే టికెట్ అయితే బుక్ చేసుకున్నాము. టికెట్స్ అన్ని బుకింగ్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం గూడూరు నుంచి మేము వెళ్ళే ఎక్స్ప్రెస్ లో మా సీటింగ్ ఎక్కడెక్కడ ఉంటుందో దానంతా క్లియర్ గా అడిగి తెలుసుకున్నాము. గూడూరుకు వెళ్ళడానికి సూళ్ళూరుపేట నుంచి నవజీవన్ ఎక్స్ప్రెస్ లో పదకొండు నలభై ఐదుకి అయితే ట్రైన్ టికెట్ బుక్ చేసుకున్నాము. సూళ్ళూరుపేటలో కాసేపు అటు ఇటు ప్లాట్ఫామ్ల పైన తిరిగిన తర్వాత పదకొండు ముక్కాలకి మా ట్రైన్ అయితే వచ్చేసింది. మేము సూళ్ళూరుపేట నుంచి జనరల్ టికెట్ తీసుకోవడం వల్ల క్రౌడ్ అయితే చాలా మంది ఉన్నారు మామ. కానీ ఎలాగోలా మేము పైన సీట్స్ అయితే ఎక్కేసాము. పదకొండు ముక్కాలకి సూళ్ళూరుపేటలో స్టార్ట్ అయిన మేము పన్నెండున్నరకంతా గూడూరుకి అయితే చేరుకున్నాము. మేము అయోధ్యకు వెళ్లే ట్రైన్ ఏమో మధ్యాహ్నం మూడున్నరకి. అందుకోసమే ఇంటి దగ్గర నుంచి రెడీ చేసి తీసుకువచ్చిన పులుసన్నం అయితే ఈ రోజు మధ్యాహ్నానికి తినేసాము. పులుసన్నానికి మన హోమ్లీ ఫుడ్స్ మునక్కాయ పికిలేసుకొని తింటుంటే టేస్ట్ మాత్రం అద్దిరిపోయింది.
ఇప్పుడైతే మనం గూడూరు జంక్షన్ వరకు అయితే వచ్చేసామండి. మా ఊరి నుంచి సూళ్లూరుపేట వరకు ఆటోలో వచ్చాము. అక్కడి నుంచి నవజీవన్ ఎక్స్ప్రెస్ లో నేరుగా గూడూరు జంక్షన్కి అయితే వచ్చేసాము. ఇక్కడి నుంచి మనకి మూడున్నరకి అనమాట రామేశ్వరం టు అయోధ్య అయితే ఎక్స్ప్రెస్. అందువల్లనే భోజనాలన్నీ కంప్లీట్ చేసుకొని అలా బయట అయితే వచ్చామన్నమాట. సో మనం ట్రైన్ అయితే ఎక్కేసిన తర్వాత అక్కడి నుంచి అయోధ్యకు వెళ్ళేంత వరకు ఈ లెంత్ వీడియో అయితే ఉంటుందండి. సో మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ మంచి వీడియోని అయితే ఫుల్గా చూడండి. అలానే తప్పకుండా మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
మధ్యాహ్నం అందరిది భోజనాలు అయిపోయిన తర్వాత మా ట్రైన్ రావడానికి ఇంకా ఒక టూ అవర్స్ ఉండడంతో అందరం కలిసి కాసేపు రెస్ట్ అయితే తీసుకున్నాము. అసలు ఈ ట్రిప్ ఎవరు అరేంజ్ చేశారు, ఇంత తక్కువ బడ్జెట్ లో మేము వారణాసి యాత్రకి ఎలా వెళ్ళబోతున్నామో ఇప్పుడు మీకైతే నేను క్లియర్ గా చెప్తాను. దాదాపు యాభై సంవత్సరాల క్రితం శ్రీ వెంకటాద్రి భక్త సమాజాన్ని మా ఊరి వాళ్ళలో కొంతమంది కలిసి అయితే స్థాపించారు. వెంకటేశ్వర స్వామి ఆలయం నుంచి వచ్చే ఆదాయంలో కొంత శాతం ప్రతి సంవత్సరం ఇలా తీర్థయాత్రలకైతే వెళ్తుంటాము. పద్దెనిమిదేళ్లు నిండిన మా ఊరి యువకులు ఎవరైనా ఇందులో జాయిన్ అవ్వచ్చండి. Entry fee five hundred rupees అయితే ఉంటుంది. మొత్తానికి మేము ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన అయోధ్య ఎక్స్ప్రెస్ గూడూరుకి మూడు ముక్కాలకైతే చేరుకునిందండి. ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాము. ఇప్పుడు మా సీటింగ్ ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. మేము గూడూరు నుంచి అయోధ్యకు వెళ్ళడానికి థర్డ్ ఏసీ అయితే బుక్ చేసుకున్నామండి. పర్ పర్సన్ కి two thousand eight hundred rupees అయితే పడింది. మధ్యాహ్నం ఆల్రెడీ తినేయడంతో ట్రైన్ ఎక్కడమే ఒక మంచి నిద్ర అయితే వేసేసామండి. ఈవినింగ్ సెవెన్ కంతా విజయవాడకైతే చేరుకున్నాము. నిజంగా చెప్తున్నాను, విజయవాడకి నేను ఎప్పుడు వెళ్ళినా గానీ నాకైతే ఒక ఫ్రెష్ ఫీల్ ఉంటుంది మామ, ఎందుకో తెలియదు. విజయవాడ వాళ్ళు ఉంటే ఎవరన్నా కనుక తప్పకుండా కామెంట్ అయితే చేయండి. రాత్రి మంచి నిద్రపోయిన తర్వాత ఉదయాన్నే నిద్ర లేచేసరికి మహారాష్ట్రలో ఉన్న సెలవు ప్లేస్కి అయితే వచ్చేసాము. నైట్ వర్షం పడడం వల్ల ఉదయాన్నే నిద్ర లేవగానే ఈ క్లైమేట్ చూడడంతో ఒక ఫ్రెష్ ఫీల్ అయితే ఉన్నింది. ఎంత బాగుందో చూడండి క్లైమేట్.
Good morning. మడిచేసాడు అది ఒకటి మడిచేస్తున్నది.
నేను నిద్ర లేచిన తర్వాత ఆ ఫ్రెష్ క్లైమేట్ని చూసుకొని పక్క భోగిలోకి వస్తే మా అన్న వాళ్ళు అప్పటికే రెడీ అయిపోయి మంచిగా టీ అండ్ బిస్కెట్స్ కూడా తింటా ఉన్నారు. ఇంకా నేనే లేట్ అని చెప్పి పేస్ట్ బ్రష్ తీసుకొని అలా ఆ డోర్ దగ్గర నిలబడుకొని బ్రష్ చేస్తుంటే అబ్బా భలే ఉనింది ఆ క్లైమేట్కి.
ఇలా ఈలలు కేరింతల మధ్య మధ్యాహ్నం నాగపూర్ స్టేషన్కి అయితే చేరుకున్నామండి. సరదాగా ఒక గ్రూప్ ఫోటో కూడా తీసేసుకున్నాము. మేము వెళ్ళినంత దూరము మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో వర్షాలు అయితే మామూలుగా పడట్లేదు, కుండపోత వర్షాలే. ఇంకా సాయంకాలంగా మధ్యప్రదేశ్కి ఉత్తరప్రదేశ్ మధ్య బార్డర్లో వర్షాలు అయితే చాలా వరకు తగ్గిపోయిందండి. క్లైమేట్ చూడండి బాగా తెరపడింది. గూడూరు నుంచి బయలుదేరిన తర్వాత ఎప్పుడైతే తెలంగాణ దాటామో ఒకటిన్నర రోజు పట్టింది మామ ఎలాంటి ఎండ చూడడానికి. మేము రాత్రి తినడానికి ట్రైన్లోనే రోటీలు పన్నీర్ అయితే ఆర్డర్ చేసేసుకున్నాము. టేస్ట్ అయితే కొద్దిగా పర్లేదనిపించింది. ఫైనల్ గా ఒక లాంగ్ జర్నీ తర్వాత ఉదయాన్నే మేము అయోధ్య ధామ్ రైల్వే స్టేషన్ కి అయితే చేరుకున్నాము. దేశం నలుమూలల నుంచి మన బాలరాముడిని చూడడానికి కొన్ని లక్షల మంది భక్తులు వస్తారు కాబట్టి ఇక్కడ రైల్వే స్టేషన్ కూడా మంచిగా రెనోవేషన్ అయితే చేశారండి. ఎన్ని వేల మంది వచ్చినా ఇక్కడ ఉండడానికి మంచి సౌకర్యవంతంగా అయితే రెడీ చేశారు. ఇక్కడ నాకు నచ్చింది ఏంటంటే భక్తులు ఎంత మంది వచ్చినా కానీ స్టే చేయడానికి ఒక పెద్ద షెడ్ టైప్ లో ఇక్కడైతే నిర్మాణం చేశారండి. కానీ ఇక్కడ ఒకే ఒక డ్రాబ్యాక్ ఏంటంటే ఒక్క ఫ్యాన్ కూడా లేదు, చాలా వేడిగా ఉంది లోపల.
Ayodhya
Ayodhya railway స్టేషన్లో స్పెషల్ అట్రాక్షన్ ఏదైనా ఉందంటే ఈ ఉడత విగ్రహం. రాముడు రామసేతు నిర్మించే సమయంలో ఈ ఉడత కూడా ఎంతో సహాయం చేసింది కాబట్టి దానికి గుర్తుగా ఇక్కడ ఒక పెద్ద విగ్రహం అయితే కట్టించారు. ప్లేస్ లో మా ఊరి వాళ్ళందరం కలిసి కాసేపు మంచిగా ఫోటోలు తీసుకొని ఇక్కడి నుంచి రైల్వే స్టేషన్ బయటకు వెళ్ళి ఇంకా ఆటోలు అయితే మాట్లాడుకోవాలి. స్టేషన్ నుంచి బయటకు రాగానే లెఫ్ట్ సైడ్ అయితే ఫుల్గా ఆటోలు ఉంటాయండి. అక్కడికి వెళ్ళి మీరు మొత్తం అయోధ్య ట్రిప్కి ప్యాకేజ్ కావాలన్నా మాట్లాడుకోవచ్చు, లేదా మన తెలుగు ఆశ్రమాల దగ్గర వదలండి అంటే వాళ్ళే డ్రాప్ చేస్తారు. మేము ముందుగా ఏం బుక్ చేసుకోలేదండి. డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆటో వాళ్ళని తెలుగు ఆశ్రమాలు లేదంటే తక్కువ బడ్జెట్లో ఉన్న స్టే దగ్గరికి అయితే తీసుకువెళ్ళమని అడిగాము. వాళ్ళే ఒక రెండు మూడు ప్లేసుల దగ్గరకైతే తీసుకెళ్లారు. కానీ అవి కాస్త ఎక్స్పెన్సివ్ అనిపించడంతో వాళ్ళనే రిక్వెస్ట్ చేయగా ఇంకో ప్లేస్కి అయితే తీసుకెళ్లారు. మేము అయోధ్యలో దిగినప్పటి నుంచి వర్షం అయితే మామూలుగా పడట్లేదు మామ. రేపైతే దర్శనం ఎలా జరగబోతుందో ఏం అర్థం కావట్లేదు మాకైతే. ఫైనల్ గా మేము బడ్జెట్ లో స్టే చేయబోయే మా రూమ్ దగ్గరకైతే వచ్చేసాము. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్ గా మన తెలుగు వాళ్ళదే ఆర్యవైశ్య అన్నదానం ఆశ్రమం పక్కనే మా దేవి కాళీ రూమ్స్ అయితే ఉంటాయి. ఇక్కడైతే మేము ఓన్లీ ఒక్క నైట్ మాత్రమే స్టే చేసాము. పర్ పర్సన్ కి హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేశారండి. మొత్తంగా మేము ఇరవై తొమ్మిది మంది మూడు పెద్ద రూములు అయితే తీసేసుకున్నాము. ఒకవేళ మీరు లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా వారణాసి ట్రిప్ ప్లాన్ చేస్తుంటే బడ్జెట్ లో ఎక్కడైనా స్టే చేయాలనుకుంటే నాకు ఇన్స్టాలో అయితే మెసేజ్ చేయండి. నాకు తెలిసినంత వరకు మీకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేస్తాను. కాబట్టి మన వీడియోలో అయోధ్య బాలరాముడి దర్శనం గురించి అయితే చూసేద్దాం. ఇక ఉంటాను, బాయ్.